ఇక్కడ మనం చూసుకోవచ్చు, 2024 ఎన్నికల్లో మరి విజయం సాధించిన వారి వివరాలు చూసుకుంటే మన తెలుగుదేశం పార్టీకి సంబంధించి 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 135 తెలుగుదేశం పార్టీ, జనసేనకి 21కి 21, భారతీయ జనతా పార్టీకి 8, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 ఇచ్చారు. పార్లమెంట్ స్థానాల విషయానికి వచ్చేప్పటికి టీడీపీకి 16, అదేవిధంగా జనసేనకి 2, భారతీయ జనతా పార్టీకి 3, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4. ఇక్కడ మనం చూసుకోవచ్చు, మరి దాదాపు 135 స్థానాలు తెలుగుదేశం కైవసం చేసుకుంటే కేవలం కేవలం 11 స్థానాలకే పరిమితం అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా అసలు విషయానికి వెళ్దాం. ఇప్పుడు అసలు రాష్ట్రంలో ఎవరెవరు గెలిచారు, వాళ్ళు ఎవరు, మనం అన్ని చూడాలని మన అందరికీ ఉంటుంది. వాళ్ళని చూపించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈనాడులో మొదటి పేజీలో ఎప్పుడు 2024 ఎన్నికలు పూర్తయిన తర్వాత ఏ విధంగా మెయిన్ పేజీ ఇచ్చారో మనం చూసుకోవచ్చు. ఇదిగోండి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి అభివాదం చేస్తున్న ఫోటో ఒకటి వేశారు. అదేవిధంగా చరిత్ర ఎరగని విజయం, అదేవిధంగా మోడీ గారితో చూపించుకుంటూ ఒక మంచి వార్త అయితే ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, 5 ఏళ్ల పాటు వైకాపా అరాచకాలకు సమాధి కట్టిన ప్రజలు అంటూ వృద్ధులు నుంచి యువత దాకా అందరినీ ఒకే బాట అంటూ మరి ఒకే బాట అంటూ చెప్పారు. అదేవిధంగా రాయలసీమ సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయాలని 8 ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయిన జగన్ పార్టీ, కడపలోనూ కూటమిది ఆధిక్యం, ఒక్కరు తప్ప మంత్రులంతా ఘోర పరాజయం, మరి ప్రధాన ప్రతిపక్ష హోదాను కూడా దక్కని వైనం, 135 స్థానాలతో తెదేపా మరి నిష్పక్ష ఆధిక్యం, 100% ఫలితాలతో జనసేన సంచలనం, 8 చోట్ల కమల వికాసం, రాష్ట్రంలో ప్రభావం చూపని కాంగ్రెస్ అంటూ మంచి వార్త ఒకటి అయితే ఇచ్చారు. ఇంకా అక్కడ చూసుకోవచ్చు, నేల కరిచిన నియంత అంటూ ఒక వార్త అయితే ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రత్యేకంగా ఇచ్చి ఒక కార్టూన్ కూడా పెట్టారు. చూసారా, కుర్చీని ఒక సునామీ వచ్చి కొట్టుకు వెళ్ళిపోయినట్టుగా ఒక కార్టూన్ కూడా వేశారు. మరి అదేవిధంగా జగన్ గురించి ఏం జరిగిందో దేవుడికే ఎరుక అంటూ ఎవరో మోసం చేశారు, అన్యాయం చేశారని చెప్పడం, దాని మీద కూడా ఒక ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. మరి ఇది మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మరి కేంద్రంలో చూసుకుంటే ఇండియా మెరిపించిన ఎన్డీఏదే అధికారం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మొత్తంగా ఈనాడు మొదటి పేజీని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా గెలిచిన వ్యక్తుల గురించి మీకు చెప్పడానికి మీ ముందు రావడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అందరూ ఊహించినట్టే 70,279 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్తో పాటు ఎవరెవరు గెలిచారనే అంశాన్ని మీకు వివరించడానికి మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు పంతం నానాజీ కాకినాడ రూరల్లో ఆయన కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ విశాఖపట్నం దక్షిణం ఆయన గెలవడం జరిగింది.
అదేవిధంగా లోకం నాగమాధవి నెల్లిమర్ల ప్రాంతంలో 38,614 మెజార్టీతో ఆమె గెలవడం జరిగింది. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలోని నిమ్మక జయకృష్ణ గారు ఈయన గెలవడం జరిగింది ఆ ప్రాంతంలో. అదేవిధంగా అనకాపల్లిలో పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి ప్రాంతానికి సంబంధించి ఆయన గెలవడం జరిగింది. ఇంకెక్కడ చూసుకోవచ్చు కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి ప్రాంతానికి సంబంధించి ఆయన కూడా గెలవడం జరిగింది గ్లాస్ గుర్తు మీద. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు ఎస్ విజయ్ కుమార్ ఈయన యలమంచిలి ప్రాంతంలో గెలవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూసుకున్నట్టయితే దేవ వరప్రసాద్ రాజోలు ప్రాంతంలో ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా గిడ్డి సత్యనారాయణ గారు ఆయన కూడా పి గన్నవరం ప్రాంతంలో గెలవడం జరిగింది. ఇక తూర్పుగోదావరిలో చూసుకున్నట్లయితే బత్తుల బలరామకృష్ణ రాజానగరం ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా కందుల దుర్గేష్ ఈయన నిడదవోలు ప్రాంతంలో గ్లాస్ గుర్తు మీద గెలవడం జరిగింది. ఇంకా పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వచ్చేసరికి బొమ్మిడి నాయకర్ నరసాపురంలో ఆయన గెలవడం జరిగింది. రామాంజనేయులు భీమవరంలో ఆయన గెలవడం జరిగింది జనసేన పార్టీ తరపు. ఇంకా అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం, అదేవిధంగా పత్సమట్ల ధర్మరాజు గారు ఈయన కూడా ఉంగుటూరు ప్రాంతంలో గెలవడం జరిగింది. అదేవిధంగా చిర్రి బాలరాజు గారు పోలవరం ప్రాంతంలో ఆయన కూడా గెలవడం జరిగింది జనసేన పార్టీ తరఫున. మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ ప్రాంతంలో గ్లాస్ గుర్తు మీద ఆయన కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా తెనాలి ప్రాంతంలో నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ తరఫున వ్యక్తి అయినా మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ తరఫున గెలిచిన వ్యక్తి నాదెండ్ల మనోహర్. అదేవిధంగా అరవ శ్రీధర్ బాబు ఈయన కోడూరు ప్రాంతంలో గెలవడం జరిగింది అన్నమయ్య జిల్లాలో. అదేవిధంగా తిరుపతిలో అరణి శ్రీనివాసులు గారు ఈయన కూడా గ్లాస్ గుర్తు మీద గెలవడం జరిగింది. ఇక ఎంపీల విషయానికి వస్తే కాకినాడ ఉదయ్ శ్రీనివాస్ గెలవడం జరిగింది ఎంపీల విషయంలో. అదేవిధంగా వి బాలశౌరి ఆయన మచిలీపట్నంలో జనసేన పార్టీ తరఫున నిలబడి గెలవడం జరిగింది.